ఈ రోజు కోడూరు చెరువు పై తట్టు చెరువు లోపల తట్టు చూసేదానికి వచ్చాం ఏంటంటే మంది డెల్టా ఏరియా పెన్నా డెల్టా సోమసిల్ బ్యారేజ్ డెబ్బై ఎనిమిది టీఎంసీల కెపాసిటీ ఎన్టీ రామారావు గారి పుణ్యం లాలప్రీనివాసరెడ్డి గారు దాన్ని ఏంటంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ గత ఐదు సంవత్సరాలు ఇప్పుడు చెరువుల్లో నీళ్లు నింపుతాము దాదాపు నాలుగు వేల ఏడు వందల ఎకరాలు కోడూరు చెరువు కింద ఆయకట్టు అన్ని వాళ్ళకి కలిపి ఫోర్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అట్లే చెరువు పైన చెరువు లోతట్టు దాదాపు పదిహేను వందల ఎకరాలు కోడూరు పక్కనుండే కోడూరు ఈదూరు విలికానపల్లి మాలశాపురం ఆమలూరు మాచిలారి ఈ గ్రామాలంతా కలిపి చెరువు లోతట్టు చెరువు కింద ఆయకట్టు నాలుగు వేల ఏడు వందల ఎకరాలు చెరువు పైన దాదాపు పదిహేను వందల ఎకరాలు ప్రతి సంవత్సరం పండించుకుంటున్నారు ఒకే పంట ఇప్పుడు ఇది చెరువు కింద రెండో పంట వేసుకుంటారు వీళ్ళు అటు కాదు కింద రైతులకు ఇబ్బంది లేకుండా ఒకే పంట వేసుకుంటారు దానివల్ల అసలు ఇబ్బంది లేదు కానీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ వీడు పెట్టించేసి చెరువు నిండా ఫుల్ గా నీళ్లు పెట్టేశారు కింద రైతులకి దానికి ఎంత కావాలో పెట్టుకోండి పైనుంచి కెనాల్ సిస్టమ్ అంది కాలువలు కూడా నీళ్లు పైర్లు పండించుకునే సిస్టమ్ అంది అటువంటి అప్పుడు చెరువు ఫుల్ గా పెట్టేది ఈ పేదోళ్ళు చిన్నోళ్ళు ఎకరా రెండు ఎకరాలు అరెకరా రైతులు సంవత్సరానికి ఒక పంట దాన్ని ఆపేది ఏంది పదిహేను వందల ఎకరాలు అంటే ఆరు వేల పుట్లు ఆరు వేల పుట్లు ఇంచుమించు పది కోట్లు వాళ్ళకి ఆదాయం ఇంచుమించు ఐదారు కోట్లు సంవత్సరానికి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఐదారుల ముప్పై కోట్లు పోయింది కదా ఏమి గత ప్రభుత్వం అప్పుడున్న ఎమ్మెల్యేలు లోకల్ ఇప్పుడు చెప్తున్నారు మేము ఈ కోడూరు కాలువ సిస్టమ్ డెవలప్ చేసేదానికి నేను తొమ్మిది కోట్లు శాంక్షన్ చేయించిన ఎక్కడికక్కడ చేశాం కట్ట మీద గ్రావెలింగ్ చేసి స్ట్రెంగ్ చేశాం మొత్తం మట్టి అమ్ముకునేది ఇప్పుడు పక్కన మీరు చూడండి ఎంతలా గుంటలు ఉన్నాయో చూడండి రాత్రి వాళ్ళు మట్టి తోలేశారు కట్టను బలహీనం చేశారు గుంటలు పెట్టేసేసారు రైతులు ఇబ్బంది పడ్డారు అందుకనే ఏంటంటే నేను ఒకటే మాట చెప్పా కింద రైతులు ఫస్ట్ ప్రయారిటీ ఆయకట్టు దారులు ఒక్క ఎకరా ఎండకూడదు బట్ సేమ్ టైం అవసరం లేని నీళ్లు స్టోర్ చేసి ఎక్స్ట్రా స్టోర్ చేసి పైన రైతులు నష్టపోకూడదు పదిహేను వందల ఎకరాలు ఇంచుమించు పదకొండు పన్నెండు వందల మంది రైతు బిడ్డలు ఒక పంట ఒక ఎకరాకి ముప్పై వేలు ముప్పై ఐదు వేలు మిగులుతుంది రెండు ఉంటే డెబ్బై వేలు మిగులుతుంది అది భార్య బిడ్డలు బిడ్డల చదువులకి ఉపయోగించుకుంటారు దాన్ని ఐదేళ్లు ఎండబెడితే నీకేమొచ్చింది ఎందుకు నువ్వు ఎమ్మెల్యే దేనికి నువ్వు మంత్రి కొంచెం కాకపోతే కొంచెం మానవత్వం ఉండబడలే మానవత్వం ఇటువంటి పనికి మాలిన పనులన్నీ చేసి పెట్టారు ఇప్పుడు మీరు ఇక్కడ షూట్ చేసుకోండి తీసుకోండి ఎన్ని గుంటలు ఎంతెంత లోతు పెట్టేశారో తీసేసుకోండి మట్టి అమ్ముకోవటం గ్రావులు అమ్ముకోవటం పొలాల రికార్డులు మార్చుకోవటం కోట్ల రూపాయల వందల కోట్ల రూపాయల భూములు రికార్డు మార్చేసి నువ్వు నీ మనుషులు అమ్ముకోవటం చెప్పి న్యాయం అంట అందుకని నేనేమంటానంటే ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తుండ కింద రైతులకు నష్టం జరగకూడదు పై రైతులకి ఒక పంట పండాల దాంట్లో ఎలాంటి సమస్య ఉండకూడదు డెల్టా కాబట్టి ఎప్పటికప్పుడు ఫీజ్ చేసుకుంటాం ఈ రోజు అదృష్టం ఏంటంటే సంవత్సరంలో దాదాపు సిక్స్టీ సిక్స్టీ త్రీ టిఎంసీకి వచ్చేసేసింది అక్కడ కూడా ముప్పై ఆరు ముప్పై టీఎంసీలకి కండలేరు వచ్చింది మళ్ళీ ఈ పంట ఈ రాబోయే ఫస్ట్ క్రాప్ రాబోయే ఫస్ట్ క్రాప్ దాదాపు ఏడు లక్షల ఎకరాలు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పంట పండించుకుంటాం అందరి విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటామని చెప్పి నేను తెలియజేస్తున్నా ఇంకోటి వెయ్యి పదులు వెయ్యి పదులు ఏంటంటే ప్రొక్యూర్మెంట్ కి అవకాశం లేదు ఎంఎస్పికి మినిమం సపోర్ట్ ప్రైస్ కేంద్ర ప్రభుత్వం అలో చేయటం లేదు ఇన్ని పదులు రాష్ట్ర ప్రభుత్వం కాదు కేంద్ర ప్రభుత్వం అలో చేయటం లేదు దాన్ని రైతులు కూడా దృష్టిలో పెట్టుకోవాలి